అవిసె గింజలు. ఇవి ఆరోగ్యానికే కాదు, జుట్టుకు మేలు చేస్తాయి. జుట్టును దృఢంగా, ఆరోగ్యంగా మారుస్తాయి. ఇది యాంటీ ఆక్సిడెంట్లా పనిచేసి మాడుపై ఉండే ఫ్రీరాడికల్స్ను తొలగించి జుట్టు పెరిగేలా చేస్తుంది. అవిసె గింజలు జెల్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. కావాల్సినవి: అవిసె గింజలు 4 కప్పులు, నీళ్లు కప్పు, లావెండర్ ఎసెన్షియల్ ఆయిల్ కొన్ని చుక్కలు. ఎలా తయారు చేయాలంటే, మొదట అవిసె గింజలను నీళ్లు పోసి రాత్రంతా నానబెట్టాలి. మర్నాడు ఈ గింజలను పాత్రలో పోసి బాగా చిక్కబడే వరకు మరిగించాలి. ఈ మిశ్రమంలో లావెండర్ ఆయిల్ చుక్కలు వేస్తే చక్కటి పరిమళం సొంతమవుతుంది. ఈ జెలు చల్లార్చి ఫ్రిజ్లో భద్రపరుచుకోవాలి. తలస్నానం తర్వాత ఈ జెల్ను జుట్టుకు పట్టించాలి. తరచూ దీన్ని వాడుతూ ఉంటే పీచులా మారకుండా పోషణ లభించి ఆరోగ్యంగా ఉంటుంది. అవిసె గింజలు స్ప్రే. కావాల్సినవి: 2 పెద్ద చెంచాల చొప్పున అవిసె గింజల నూనె, పొద్దుతిరుగుడు నూనె, నీళ్లు, చెంచా గ్లిజరిన్, లావెండర్ ఎసెన్షియల్ ఆయిల్ కొన్ని చుక్కలు. ఇలా చేయండి. ఓ గిన్నెలో నీళ్లు, అవిసె గింజల నూనె, పొద్దుతిరుగుడు నూనె వేసి బాగా కలపాలి. దీనికి గ్లిజరిన్, లావెండర్ ఎసెన్షియల్ ఆయిల్ను జత చేయాలి. ఇప్పుడు మరోసారి ఈ ద్రవాన్ని బాగా కుదిపి ఓ సీసాలో భద్రపరుచుకోవాలి. జుట్టు పొడిగా ఉన్నప్పుడు కాస్త స్ప్రే చేసుకుంటే చాలు. దానికి కావాల్సిన పోషణ అంది ఆరోగ్యంగా ఉంటుంది.